హృదయ శుద్ధితో ఉన్నప్పుడే మన పరలోక రాజ్యం వెళ్తాం. నేను అనేది ఏంటంటే, మనం చేసే భక్తి ఈ ఈ పరిస్థితుల్లో చక్కబెట్టుకోవడానికి కాదు, మనం అందరం దేవుని సింహాసనం దగ్గర కూర్చోవాలి. హల్లెలూయా. నమ్మిన వారు ఏం చెప్పండి? మనమందరము దేవుని చేత ఆశీర్వదించబడిన వారము. ఎవరు విడవబడడానికి వీలు లేదు. మన హృదయాలు సమ్మతపరచుకోవడం అనేది చాలా ప్రధానం. అయితే ఈ హృదయం అంట చాలా ఘోరమైందంట. ఏంటది హృదయం? ఏం చేద్దంటే హృదయం ఒక్కోసారి ఎదుటోళ్ళు తప్పులే చూపిస్తే కానీ మన తప్పుల్ని మనం గ్రహించే స్థితి ఇవ్వదు. హృదయము మోసకరమైందంట, అది ఘోరమైన ఎలాంటి వ్యాధి అంట?
వ్యాధి కలది, ఘోరమైన వ్యాధి.
ఒక మాట చెప్తాను నేను, భౌతికంగా నువ్వు ఎంత ఘోరమైన వ్యాధి అయినా పొందొచ్చు. ఎయిడ్స్ రోగం నీకు రావచ్చు, క్యాన్సర్ రోగం రావచ్చు, టీబీ వ్యాధి రావచ్చు, ఎలాంటి రోగమైనా రాని నువ్వు పరివర్తన చెందితే, రక్షణ పొందితే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళిపోతావు.